అమాయక ప్రజలను ఆసరాగా చేసుకుని సమాజంలో కొత్త కొత్త బాబులు పుట్టుకొస్తూనే ఉన్నారు. దైనందిన జీవితంలో ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం బాబాల వైపు పరిగెత్తుతూ ఉండటంతో ఈ బాబాలకు డిమాండ్ ఏర్పడుతుంది. ఇక నిర్మల్ జిల్లా కేంద్రంలో ఓ కొత్త బాబా అవతరించి స్వల్ప కాలంలోనే ప్రజల పనులను పొంది అంతే త్వరగా తన నైజాన్ని బయటపెట్టుకున్నారు. తాజాగా బాబా ఆశ్రమంలో వేధింపులు తాళలేక ఓ యువతి పోలీసులను ఆశ్రయించిన ఘటన జిల్లాలో దుమారం రేపుతుంది.
వెయ్యి నుండి పన్నెండు వందల.
నిర్మల్ జిల్లాలో ఓ బాబా లీలలు అన్నీ ఇన్ని కావు. నిర్మల్ పట్టణం నాగాయిపేట కాలనీ సమీపంలో ఈ బాబా అవతరించాడు. రాజశ్యామలదేవి పీఠం అనే పేరుతో ఆశ్రమాన్ని స్థాపించి ఇక్కడ భక్తులకు సేవలందిస్తున్నాడు. ఇతని అనుచరులు, ప్రధాన భక్తులు, పలువురు స్థానికుల సహకారంతో ఒక టీంగా ఏర్పడ్డ ఈ బృందం మోసాలకు తెరలేపింది. ప్రధాన పండుగల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ బాబా అనతి కాలంలోనే ఫేమస్ అయ్యాడు. తమ సమస్యలు చెప్పుకునేందుకు బాబా దగ్గరికి భక్తులు సైతం పెద్ద మొత్తంలో రాసాగారు. ఇదే అదనుగా భావించిన బాబా తన నైజాన్ని బయట పెట్టుకున్నాడు. ధనార్జన ఉద్దేశంతో మోసాలకు తెరలేపాడు. తన ఉత్తుత్తి లీలలు ఎవరైనా తెలుసుకుని వాటిని బయట పెడతారన్న అనుమానం ఉన్న వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని టార్చర్ చేస్తున్నారు బాబా అనుచరులు. ఇలా కొన్ని రోజుల క్రితం ఓ యువతిని వేధించారు. ఉదయం ఆమెను ఓ గదిలో బంధించి ఫోన్ తీసుకుని రాత్రి వరకు వేధించారని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ యువతి తనకు జరిగిన దారుణాన్ని ఓ మహిళతో ఫోన్లో మాట్లాడిన సంభాషణ ప్రస్తుతం వైరల్ అయింది.
నన్ను చాలా రకాలుగా టార్చర్ పెట్టారు రవలి, లలిత ఇద్దరు.
హ్మ్.
అసలు చాలా అంటే ఘోరంగా మాట్లాడారు.
హ్మ్.
నిన్ను ఏం చూపించి మమ్మీ పెడుతున్నారు, మీ మమ్మీ డాడీ పే మీ మమ్మీ డాడీ టీచర్స్ కదా, నీకు డబ్బులకి ఏం తక్కువ ఉంది, నువ్వు చెప్తే నువ్వు క్లీన్గా బయట పడిపోతావు, నువ్వు పూసగుచ్చినట్టు చెప్తావా లేదా చెప్తావా లేదా అని పొద్దున పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నన్ను వాళ్ళతోటి కూర్చోబెట్టుకుని టార్చర్ పెట్టారు.
హ్మ్.
నా ద్వారా బుక్ చేయాలని వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తున్నారు. ఎట్లా అంటే మా డాడీ ఆడపిల్ల కదా, పెళ్లి కావాల్సిన పిల్ల కదా అని కాళ్ళు కడుపులు మొక్కినా అసలు వాళ్ళు అస్సలు తగ్గట్లేరు, మీ ఫ్యామిలీ అంత ఇన్వాల్వ్ అయి ఉందా అని చాలా నీచంగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా లోతు చాలా గట్టిగా అడిగింది, మిమ్మల్ని ఎవరు మభ్య పెడుతున్నారు అది ఇది ఇది అని చాలాసేపు. Aadhaar card, voter I D, PAN card అవన్నీ కూడా ఫొటోస్ తీసుకుంది. చాలా తెలివి, చాలా తెలివిగా వాళ్ళు చాలా తెలివిగా నా అన్ని తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ చాలా అన్స్టేబుల్ అయిపోయింది.
ఓకే.
తనకు ధైర్యం చెప్తున్నా అంతే. వాళ్ళు నన్ను చాలా రకాలుగా మాట్లాడిండ్రు.
దొంగ బాబా ఘటన బయటకు రావడంతో అతగాడి లీలలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.
ప్రపంచంలో రాజశ్యామల మందిరం ఎక్కడా లేదని, సాక్షాత్తు ఆ దేవి తనను విగ్రహ ప్రతిష్టాపనకు పూనుకునేలా ప్రేరేపించిందని చెప్పుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఓ మందిరం నిర్మించి భక్తులను నిలువుదోపిడికి పాల్పడుతున్నాడు. నిర్మల్తో పాటు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వివిధ కార్యక్రమాల రూపేణా నిర్మల్ తీసుకొచ్చి వసంత పంచమి, శివరాత్రి రోజున పూజలంటూ భక్తులను నమ్మిస్తూ వస్తున్నాడు. అసలు ఈ బాబా ఐదు సంవత్సరాల క్రితం ఓ కాలేజీలో అటెండర్గా విధులు నిర్వహిస్తుండేవాడు. పేరు కృష్ణారెడ్డి. కానీ తన పేరును శివరాజయోగి కృష్ణ స్వామీజీగా మార్చుకుని సందేశాలు ఇస్తూ భక్తులను బురడి కొట్టిస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. భక్తి పేరిట దోపిడీనే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ భక్తిని జోడించి మోసగిస్తున్నాడన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాను పూలన్ బాబా శిష్యుడని, మరోసారి నిర్మల మాతాజీ శిష్యుడని ప్రచారం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆయన భక్తులు వ్యతిరేకించడంతో మాట మార్చి తాను దేవుడినని చెప్పుకుంటూ భక్తులను దోపిడీ చేయడం మొదలుపెట్టాడు. రోజు రోజుకు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న బాబాలను నియంత్రించాల్సిన ఆవశ్యకత ప్రభుత్వంపై ఉంది. నిర్మల్ డేరా బాబాపై పూర్తి విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు భక్తులు డిమాండ్ చేస్తున్నారు.